యాభైవ సూత్రం. బాహ్యాభ్యంతర స్తంభశ్రుతి కానీ స్తంభవృత్తిర్దేశకాల సంఖ్యాభి పరిదృష్టో దీర్ఘ సూక్ష్మ. ఇది సూత్రం. బాహ్య అభ్యంతర, బాహ్యం అంటే బయట వెలుపల, అభ్యంతరం అంటే లోపల, అభి అంతరం అంటే లోపలి భాగం, బాహ్యం అంటే బయట వెలుపలి భాగం. అంటే వెలుపలి లోపలి యొక్క స్తంభశ్రుతి. స్తంభనం అంటే నిలబడిపోవటం, స్తంభింపబడినటువంటి. శృతి అంటే ప్రసారము, అంటే ఉచ్ఛ్వాసము నిశ్వాసము సహజంగా జరుగుతూ ఉంటాయి కదా, నిద్రపోతున్నా సరే ఎవడిష్టం. బాహ్య ప్రయత్నము అభ్యంతర ప్రయత్నం. నాసాభ్యంతరచారిణౌ భగవద్గీత దానికి సూత్రం ఇది. నాసలోంచి బయటికి వెళ్ళేటువంటి ప్రయత్నం, అభ్యంతరం అంటే లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం ముక్కులోంచి. ఈ రెండూను స్తంభము చెందినటువంటి శృతి, శృతి అంటే ప్రసారము కలిగినవి. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములు రెండును నిలబడిపోయిన ప్రసారము కలవి అయి, అంటే వాటి ప్రసారం నిలబడిపోవాలి. అంటే మీరు నిలబెట్టకూడదు, అంటే అది కాదు ప్రాణాయామం. అంటే దాని టైం వచ్చినప్పుడు అది ఆగిపోతుంది, అది ప్రాణాయామం. అది అట్లా అయినప్పుడు దేశకాల సంఖ్యాభి, దేశం అంటే మీరున్న ప్రదేశము చేత, కాలము మీరు ధ్యానము చేయుతున్న కాలము చేత, సంఖ్య అంటే లెక్కింపబడునట్టి సంఖ్యల చేత, ఈ మూడింటి చేత పరిదృష్ట. పరిదృష్ట అంటే వెలుపలి నుండి చూడబడినటువంటిది. పరి అంటే చుట్టూ, అరౌండ్ you, దాని చేత చూడబడినటువంటిది అయి ప్రాణాయామం దీర్ఘము సూక్ష్మము అయి ఉంటుందని.
దీర్ఘం అంటే ఎంతకాలమైనా నిలబడవచ్చు, గంట నిలబడవచ్చు, రెండు గంటలు నిలబడవచ్చు, రోజు నిలబడవచ్చు. కొందరు మహానుభావులకి ఐదారు మాసములు నిలబడి తర్వాత మళ్ళీ ప్రారంభించవచ్చు. ఏదైనా జరగవచ్చు. దానికేమి ఆ స్థితిలో ఆయనను ఆయనలో ఉన్న అంతర్యామి ఎంతకాలం అనుగ్రహించను అన్నటువంటిదే కానీ అంతకంటే కనుక దీర్ఘమైనటువంటిది సూక్ష్మమైనది అనగా వెలుపలి వారికి తెలియుటకు చాలా దుస్తరం, అంటే వెరీ సటిల్ టు అబ్జర్వ్. సూక్ష్మము అంటే శ్వాస నడుస్తుందా లేదా మీకు ఎలా తెలుస్తుంది? ఎంత ఫైన్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకున్నా శ్వాస నడుస్తుందో లేదో అనేటువంటి సందేహం ఉన్నటువంటి శ్వాస ఉంటూ ఉంటుంది. తాచుపాము కరిచిన వాడు చచ్చిపోయినటువంటి వాడి కింద లెక్కేసి అంటే గుండె ఆగిపోతుంది, శ్వాస ఆగిపోతుంది, ఏడెనిమిది గంటలైన తర్వాత మళ్ళీ శ్వాస ప్రారంభిస్తుంది. అంటే శ్వాస లేదనే అర్థం. For all known scientific reasons చచ్చిపోయాడు అర్థం. కానీ నోన్ సైంటిఫిక్ రీజన్స్ ఎంతవరకు సైంటిఫిక్ అంతే. అందుకని ఏం చెబుతున్నాడంటే బాహ్యాభ్యంతర స్తంభ శృతి కలిగి బాహ్య ప్రయత్నము అంతర ప్రయత్నము, దానంతర జరిగేటువంటి శ్వాస లోపలికి పీల్చే ప్రయత్నం, శ్వాస బయటికి వదిలే ప్రయత్నం, ఈ రెండును స్తంభించి అంటే నిలబడిపోయి, స్తంభింపబడి నిలబెట్టబడి, స్తంభింపబడిన శృతి అంటే ప్రసారము కలిగినటువంటివి. అంటే ఎట తెలుస్తాయి? పక్క వాళ్ళకి తెలుస్తాయి అన్నాడు. వీడికి తెలిస్తే వీడికి ఉన్నది యోగాభ్యాసం కాదు, వీడి తలకాయ. వీడు ఇంతసేపు నేను ప్రాణాయామం పట్టాను అనంటే అది ఉక్కిరి బిక్కిరి ఊపిరి కుట్టు బిగబట్టు అవుతుంది కానీ ప్రాణాయామం కాదురా నాన్న అన్నాడు. నేను ఇప్పుడు నిద్రపోతున్నాను అని ఎవడన్నా అన్నా అంటే నిద్రపోతున్నట్లు లెక్క, వాడి నిద్ర పట్టలేదు అని అర్థం పిచ్చి సన్నాసి. అలాగే నేను ఇప్పుడు కుంభకం పట్టాను అంటే వాడు కుంభం పట్టుకోవాల్సిందే కానీ కుంభకం ఏం లేదు, వాడికి తెలిసేది కాదు. ఆ పక్కన ఉన్న వాళ్ళు ఉన్నారు చూడండి, పరిదృష్ట అంటే చుట్టూ చూడబడినటువంటి వాడే. పరి అంటే చుట్టూ చూసిన వాడు వాడేం చేస్తాడు? ఒక్కొక్కప్పుడు వీడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆగిపోయినాయని గమనించవచ్చు, చాలా సూక్ష్మంగా గమనించవచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో వీడి శరీరం యొక్క వైఖరిని గమనించవచ్చు. ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి కాలం అంటే టాప్ వాచ్ పెట్టుకుని ఎంతసేపు ఆగిపోయిందో ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేసుకుంటామని వాడు హంగామా వాళ్ళు వాడు ఉండొచ్చు. సంఖ్య అంటే లెక్కబెట్టి ఇంకోడు అంటే నేను నాలుగు వేల సంఖ్య లెక్కించే వరకు శ్వాస జరగలేదు, సంఖ్య అంటే అది. కనుక టైం కానీ మెజర్ కానీ వీటన్నిటిలో ఏదైనా సరే దాంతో పరిదృష్ట చుట్టుపక్కల వారిచే గమనింపబడినటువంటిది అయినటువంటి ఆ శృతి, స్తంభశృతి అంటే ఆగిపోయినటువంటి ప్రసారం ఉందే, అది దీర్ఘము, ఎంతకాలమైనా జరగవచ్చు. నువ్వు లెక్కెట్టి లెక్కెట్టి సాయంత్రం ఇంటికి వెళ్ళాలి కాబట్టి, లేకపోతే రేపు పొద్దున ఆఫీస్ ఉంది కాబట్టి లేచి భుజంతో ఉండుగుడ్డేసుకుని వెళ్ళొచ్చు, కానీ అది ఇంకా అట్లాగే ఉండొచ్చు అహోరాత్రాలు. అహోరాత్రాలు అలా ఉన్నాడు అనుకోండి, మనం అబ్జర్వ్ చేద్దామని కూర్చుని నాన్ సండే అయితే ఎంతసేపు చేస్తాం మనం? ఆఫీస్ టైంకి ఆఫీస్కి వెళ్ళాలంటే, ఇంటి దగ్గర ఎన్నింటికి బయలుదేరాలంటే, అంతకుముందు ఇంటి దగ్గర అన్నం ఎన్నింటికి తినాలంటే, ఇంటి దగ్గర మనం ఎన్నింటికి ఉండాలంటే అన్నింటికి మనం బయలుదేరుతాం కదా. అక్కడ ఇక్కడ యోగి అయ్యేది వాడి గ్రాండ్ ఫాదర్ అయ్యేది, మనం అంతకంటే పెరగలేదు, we are little fellows. అందుకని పరిదృష్ట చుట్టూ వాళ్ళ చేత చూడబడినటువంటిది, దీర్ఘ వాళ్ళు చూడగలిగిన దానికన్నా దీర్ఘమై, బియాండ్ మెషరు. కానీ వాళ్ళు మెషర్ చేస్తున్నారు, పోనీ కొంతసేపు పిచ్చి సన్నాసులు చేసుకుంటారు, దానికేమన్నారు. ఇప్పుడు మనం తారీఖులు పెట్టి మాసాలను మెషర్ చేసుకుంటాంలే, మాసాలను బట్టి సంవత్సరాలను మెషర్ చేసుకుంటాంలే, కానీ ఏమవుతున్నాయి, మళ్ళీ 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 తిరిగి వస్తున్నాయి అనుకుని మళ్ళీ అది చేసుకుంటున్నాం. మన వ్యవహారం కోసం తప్ప తారీఖులను మాసాలు సంవత్సరాలు ఉన్నాయా అక్కడ? ఎక్సెప్ట్ our ignorance. అక్కడ ప్రభావ విభావం ఉన్నాయా? జనవరి ఫిబ్రవరి ఇవన్నీ మన మేనమామ కొడుకు అక్కడ ఆకాశంలో రాశాడా? ఇవాళ ఇరవై ఏడో తారీఖు ఎవడు చెప్పాడు? మనం అందరం అనుకున్నాం గనక, క్యాలెండర్లో వచ్చేసుకున్నాం గనక. మరి సాయిబుల్ క్యాలెండర్ చూస్తే ఇవాళ పద్దెనిమిదో తారీఖు ఉంటుంది. కొడతారా తప్పుతారా? ఏం లేదు. అందుకని ఇవన్నీ కూడాను మ్యాన్ మేడ్ సింబల్స్ చుట్టూ ఉంటాయి. లోపల ఉన్నటువంటి దీర్ఘమును సూక్ష్మం. ఇది ప్రాణాయామంలో ఉన్నవాడి స్థితి ఏండోయ్. వాడు ఆపేది కానీ, వాడు తెలిసేది కానీ, వాడు కంట్రోల్ చేసేది కానీ కాదు కాదు కాదు, ముమ్మాటికి కాదు అంటే అవుతుంది. అది ఈ సూత్రం. కనుక ప్రాణాయామానికి ఇచ్చినటువంటి నిర్వచనానికి పొరపాటు పడకుండా అనుబంధంగా ఈ సూత్రం కూడా ఇచ్చారు. ఎందుకంటే పన్నే పడ్డాం కదా, ప్రాణాయామం అంటే శ్వాస ఆపేది అని అనుకున్నాం కదా, ఆగేది అనేటువంటిది వాళ్ళు ఎంత చెప్పినా భగవద్గీతలో చెప్పారు, పతంజలిలో చెప్పారు అని చెప్పినా సరే పక్కన మనకి హఠయోగ ప్రదీపిక మొదలైనటువంటి పుస్తకాల్లో ఆపండి ఆపండి శ్వాస ఆపండి బేగదేయండి అన్నాడు. అదేమిట్రా శ్వాస ఆపడం ఏమిట్రా దిక్కుమాలింది అంటే అంతే అన్నాడు. సంస్కృతంలో చెప్పారు కాబట్టి రైటే అనుకున్నాం మనం. ఎందుచేత శ్వాస ఆపాలంటే చలే వాతం చలే చిత్తం నిశ్చలే నిశ్చలం భవేత్. ఒక శ్లోకం దొరికింది వాడికి. ఆ శ్లోకాన్ని వీడు అన్వయం చేశాడు. ఎవరు చెట్టు కింద కూర్చుని గంజా ఇటా కొట్టి ఇటా కొట్టేసేసి కుండల్ని లేస్తుంది అన్నటువంటి వాడు ఎవడో.
మరి వాళ్ళందరూ యోగాభ్యాసం చేయండి అని అడిగితే ఏమవుతారు మీరంతా? పతంజలో భగవద్గీత మనకు వీళ్ళెవరో పెద్దవాళ్ళు ఉండాలి కానీ. అందుకని వాడేం చేశాడు, చలేవాతం అంటే గాలి కదులుతూ ఉంటే చలం చిత్తం, చిత్తం కదులుతుంది కనుక నిశ్చలే నిశ్చలం భవేత్. ఇది నిశ్చలంగా ఉంటే అది నిశ్చలంగా ఉంటుంది. బెరడా కొట్టు అన్నాడు. బెరడా కొడితే ఏమవుతుంది? జీవుడు గుట్టకొట్లాడతాడు. ప్రకృతి దయామయుడు అయినటువంటి భగవంతుడు బోలెడంత ప్రాణవాయువు ఇచ్చినా సరే కార్బన్ డైఆక్సైడ్ తాగుతూ ఉండేటువంటి తుచ్చుడు అవుతాడు. వాడు ఇచ్చినా నేను తాగనని, అది కాదు ప్రాణాయామం. వీళ్ళెవరు చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు అలా. కనుక మళ్ళీ దాన్ని నలభై తొమ్మిదో సూత్రాన్ని కన్ఫర్మ్ చేసేందుకు యాభై సూత్రం ఇచ్చారు పతంజలి వారు. జాగ్రత్తగా తీసుకోవాలి. వృత్తి అనేటువంటి తీసుకుంటే ఏమవుతుందో చూద్దాం. రీడింగ్ రెండవది బాహ్యాభ్యంతర స్తంభ వృత్తి. బాహ్యము అభ్యంతరము అయినటువంటి దానిలో ప్రయత్నంలో స్తంభింపబడిన వృత్తి గలది అన్నాడు. ఇందాక శృతి అంటే ప్రసరించుట, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రసరించుట అని ఇందాక అర్థం. ఇక్కడ ఉచ్ఛ్వాస నిశ్వాసలు వర్తించుట అని అర్థం వృత్తి అంటే. Because they are involuntary and automatic action కనుక వృత్తి అనేటువంటిది ఎక్కువ సమంజసమని వ్యాఖ్యానకారులంతా ఇస్తారు. అదే మనం కూడా తీసుకుందాం వృత్తి. తర్వాత అంతా కామనే. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటువంటి బాహ్యాభ్యంతర వృత్తులు స్తంభనము కాగా దేశము కాలము సంఖ్య వీటి చేత పరిదృష్ట చుట్టుపక్కల వారి చేత చూడబడినటువంటి వాడై దీర్ఘ సూక్ష్మ అతి దీర్ఘమైనటువంటి ప్రయత్నము గలవాడు, అతి సూక్ష్మమైనటువంటి ప్రయత్నము గలవాడుగా ఉంటాడు యోగాభ్యాసం చేసిన వాడు. He never knows his own attempt. ఎందుకంటే తాను ఆ స్థితిలో ఉంటాడు కానీ తాను ఆ స్థితిని తెలిసినవాడు కాడు. తాను ఏ స్థితినైనా తెలియటం అంటే అర్థం ఏంటి? దానికంటే తాను వేరే ఉండాలి. ఈ పుస్తకం అర్థం అవటం అంటే ఏంటి? పుస్తకం కంటే మనం వేరే బుర్ర పని చేయాలి. కానీ యోగాభ్యాసంలో మనకన్నా వేరుగా ఏది ఉన్నప్పటికీ మనకు యోగాభ్యాసానికి ఈ జన్మకు స్వస్తి. ఏం చేత పుస్తకంలోనూ అది రచించినటువంటి వాళ్ళలోనూ చెబుతున్నటువంటి వాళ్ళలోనూ చదువుకుంటున్నటువంటి వాళ్ళలోనూ అది వింటున్నటువంటి వాళ్ళలోనూ ఇందరిలో ఉన్నటువంటి అంతర్యామి యందు మనము నివసించుట లేక జీవించుట అనేటువంటిది పరమావధి. అది జరగాలంటే దాన్ని మనం అబ్జర్వ్ చేయటానికి మన మైండ్ యువతలో ఉన్నప్పుడు మనం త్రాష్టులంగా ఉంటాం, ఏమీ లాభం లేదు. అంటే ఏమవుతుంది? యోగాభ్యాసాన్ని గురించి తెలుసుకున్న వాళ్ళం అవుతాం, వ్యర్థ జీవులం అవుతాం తప్ప యోగా అభ్యాసం లేదు. అంటే we become profound scholars in the book of yoga. ఏం లాభం?
ఇక్కడ మనస్సు ఉండదు గనక ఏముంటుంది? మనస్సు ఉండవలసిన చోట అంతర్యామి ఉంటాడు ఉంటాడు గనక ఈ బయట వాళ్ళు అందులో ఆ స్థితిలో లేని వాళ్ళు మాత్రమే చూడటం సాధ్యం. వాడు ఆ స్థితికి వచ్చినప్పుడు, ప్రాణాయామం అనేటువంటి స్థితికి వచ్చినప్పుడు, ఇక్కడి నుంచి రాబోయే స్థితులన్నీ అలాంటివే. ఎందుకని యమము నియమము ఆసనము అయిపోయి ప్రాణాయామం నాలుగవది. మిగతా నాలుగు ఆభ్యంతర ప్రయత్నములు, అంటే లోపల జరిగేటువంటి ప్రయత్నాలు కానీ సాధకుడు చేసేది కావునాయన అని చెప్పారు. కనుక ఈ ప్రాణాయామంలో అవి లెక్క దూచి శ్వాస పీల్చడం, లెక్క దూచి బిగబట్టడం అని ఒక ప్రాణాయామం, భస్త్రిక. తర్వాత అని ఒక ప్రాణాయామం, శీతలి, శీత్కారి, త్రోటకం, త్రాటకం, ఇలాంటి వెటర్నరీ ప్రాసెస్లు ఎవరు వీళ్ళు చెప్పలేదు, దానికి వీళ్ళు రెస్పాన్సిబుల్ కాదు. వాళ్ళు చెప్పినది ఒకటే పద్ధతి. ఆ ఒక పద్ధతి మనం పుచ్చుకుని వెళితే సురక్షితంగా వాళ్ళు చెప్పినటువంటి గమ్యము అంటే దేనికి చిత్తవృత్తి నిరోధము అని చెప్పబడేటువంటి స్థితికి తీసుకుని వెళ్ళబడుతున్నాం. అది వాడు చెప్పింది. ఇది యాభైవ సూత్రం. యాభై ఒకటవ సూత్రాన్ని పెడుతున్నాం. దీని గురించి ఇంకొక చిన్న వివరణ మిగిలిపోయింది, అది ఇస్తున్నాడు.